శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఈ తల్లి జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు నాకు ఇద్దరు యోగినీ తల్లులు గుర్తొచ్చారు. ఒకరు పిచ్చమ్మ తల్లి, రెండో వారు పెనుమత్స సీతమ్మ తల్లి. వారి చరిత్రలు చదువుతున్నప్పుడు ఎంతటి దివ్యానుభూతి కలిగిందో, ఈ తల్లి గురించి కూడా విశేషాలు తెలుసుకునేటప్పుడు అంతటి దివ్యానుభూతి కలిగింది. అడుగు అడుగు కూడా వింతలు, విశేషాలు, అద్భుతాలే. వారిద్దరూ కూడా ఒక వయసు వచ్చిన తర్వాత తపస్సు మొదలు పెడితే, ఈ తల్లి చిన్నతనంలోనే అడవుల బాట పట్టి ఘోరమైన తపస్సు చేసింది, దివ్య పురుషులను దర్శించింది. నాకు ఈ తల్లి గురించి చదివేటప్పుడు ఒక రకంగా ఆనందం వేసింది, ఒక రకంగా బాధ వేసింది. ఆనందం ఏంటంటే ఈ తల్లి మనకి ఇంత దగ్గరగా నివసించిందా అని. బాధ ఎందుకంటే 2000 సంవత్సరం వరకు కూడా ఆ తల్లి శరీరంతో ఉన్నా కూడా మనం దర్శించుకోలేకపోయామే అనేటువంటి బాధ. ఈ తల్లి గురించి నాకు అంతర్లీనంగా ఎక్కడో పేరు విని ఉన్నా కూడా మన ఛానల్లో ఒక సోదరుడు వంశీకృష్ణ అనేటువంటి ఒక సోదరుడు నాకు ఈ తల్లి గురించి కొన్ని విశేషాలు తెలియజేశారు. దాని తర్వాత అప్రయత్నంగా ఈ తల్లి గురించి నాకు మరిన్ని విశేషాలు తెలిసినాయి, నా ప్రయత్నం లేకుండా. దాని అర్థం ఏమిటంటే ఆ తల్లి గురించి సత్సంగం చేసుకోవాల్సిన సమయం వచ్చింది అని. మన ఛానల్లో కొంతమంది అడుగుతున్నారు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన యోగులు లేరా అండి, మీరు ఎప్పుడూ కూడా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వారి గురించే చెబుతారు అని. నిజానికి మహాత్ములకి యోగులకి ప్రాంతీయ భేదాలు ఏముంటాయి, ఏముండవు కదా. కానీ వారి ఉద్దేశం ఏంటంటే మనకు దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి దర్శించుకోవచ్చు కదా అనేటువంటి ఆలోచన మాత్రమే. కాబట్టి ఆ తల్లి గురించి మనం ఇవాళ అద్భుతమైన విశేషాలు మనం పంచుకోబోతున్నాం. మనం వెళ్ళి సత్సంగం చేసుకుందాం, ఇంకెందుకు ఆలస్యం, పదండి. సత్సంగం చేసుకోబోయే ముందు చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఇంతకుముందు ఈ తల్లిని మీరు దర్శించి ఉన్నా, మీకు ఎటువంటి అనుభూతులు ఉన్నా, ఎటువంటి అనుబంధం ఉన్నా కూడా తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. మెదక్ జిల్లా తొగిటే గ్రామంలో మల్కయ్య వీరమ్మ అనేటువంటి వ్యవసాయ కూలీలు ఉండేవారు దంపతులు. అంటే వీరికి ఏ రోజు పని ఆ రోజు చేస్తే కానీ తిండి దొరికేది కాదు, అంతటి నిరుపేద కుటుంబం. ఒకసారి ఈ వీరమ్మ గారి కల్లో ఒక దివ్య పురుషుడు కనిపించి నోరు తెరువు అని చెప్పి విభూది వేసి మాయమైపోయాడు. వీరికి ఆ కళ ఏంటో అర్థం కాలేదు. కానీ తర్వాత ఏమనుకున్నారంటే ఏదో మంచి జరగబోతోందిలే అనుకున్నారు. తర్వాత వీరమ్మ గారు గర్భం దాల్చారు. వాళ్ళు నిర్ఘాంతపోయారు. ఎందుకంటే అప్పటికే 6 సంతానం కలిగింది. ఇంకా పిల్లలు పుట్టే అవకాశం 1% కూడా లేదు.
దాని తర్వాత ఇంకా వింత ఏమిటంటే గర్భంలో నుంచి ఓంకార శబ్దం, రామనామం వినిపించేది. వారు భయపడ్డం మొదలుపెట్టారు. అసలు ఈ గర్భం ఏమన్నా అనారోగ్యం ఏమని చెప్పి వైద్యం కూడా చేయించుకుంది ఆ తల్లి. అట్లా డిసెంబర్ 6, 1945లో ఒక బంగారు పాపకి జన్మనిచ్చింది వీరమ్మ గారు. ఆ పాప పుట్టిన 9వ రోజు ఒక మహనీయుడి ఇంటికి వచ్చాడు. వచ్చి, ఏది నీకు ఒక బిడ్డ జన్మించింది కదా తీసుకురా అన్నాడు. తెచ్చిన తర్వాత ఈ పిల్లకి నాగలక్ష్మి అని పేరు పెట్టండి, మహర్జాతకురాలు అవుతుందని చెప్పి ఆశీర్వదించి వడివడిగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. వారి తండ్రి గారికి ఎందుకో అనుమానం వచ్చి ఆ వ్యక్తి వెంబడే కొంత దూరం వెళ్ళాడు. జాగ్రత్తగా గమనిస్తే ఆయన చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటంటే ఆ వ్యక్తి యొక్క కాళ్ళు భూమికి అంటకుండా నడుస్తున్నాడు. అది చూసి కంగారు పడుతుండగానే ఆ వ్యక్తి మాయమైపోయాడు. ఎంత చూసి ఆయన తత్తరపడిపోయి ఇంటికి వచ్చి హడావిడిగా వారి భార్యకి మొత్తం చెప్పాడు ఎంత జరిగిందని. సరే, దీని తర్వాత ఆ పిల్లకి బారసాలు చేశారు. ఆ రోజు మంచి పేరు పెట్టారు ఆ పిల్లకి. దాని తర్వాత ఉన్నట్టుండి ఎక్కడి నుంచి వచ్చిందో ఒక దివ్య సర్పం వచ్చి ఆ పిల్లని పడుకోబెట్టిన తొట్టి చుట్టూరా కూడా చుట్ట వేసుకుని పడగ విప్పి కూర్చుంది. ఎవరిని దగ్గరికి రానివ్వల. తల్లిదండ్రులు భయపడిపోయారు. భయపడిపోయి ఏంటిదంతా అని చెప్పి తర్వాత వారికి గుర్తొచ్చింది. కొన్ని రోజుల క్రితం మహనీయుడు వచ్చి నాగలక్ష్మి అని పేరు పెట్టుకోమన్నాడు కదా, దానివల్ల ఇదంతా అని చెప్పి అదే పేరు పెట్టుకుంటామని మొక్కుకున్న తర్వాత ఆ దివ్య సర్పం మాయమైపోయింది. అట్లా ఆ పిల్లకి నాగలక్ష్మి అని పేరు పెట్టారు. ఆ పిల్లకి 3 ఏళ్ళు వచ్చినాయి. 3 ఏళ్ల వయసులో సాధారణంగా తల్లి పక్కలోనే పడుకుంటారు కదా పిల్లలు. ప్రతిరోజు అర్ధరాత్రి ఏమయ్యేదంటే ఆ పిల్ల మాయమైపోయి తెల్లవారిన తర్వాత కనిపించేది. ఆ తల్లి అంతగా పట్టించుకోలేదు, కానీ ఎందుకైనా మంచిదని చెప్పి తన చీర కొంగుకి ఆ పిల్ల యొక్క గౌన్ ముడివేసేది. అయినా కూడా ఆ పిల్ల ఆ ముడి విప్పదీసేసుకుని అర్ధరాత్రి ఎటో వెళ్ళిపోయి తెల్లవారి మళ్ళీ కనిపించేది. ఒకరోజు ఆ ఊరి గ్రామస్తులు ఒకడు చూశాడు, ఈ పిల్ల తెల్లవారుజామున అడవిలో నుంచి బయటకు వస్తూ భజన చేసుకుంటూ వస్తోంది. చూసి ఈ పిల్ల ఎక్కడుందేంటి ఈ సమయంలో అని చెప్పి మందలించి ఇంట్లో దిగబెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు తెలిసింది తల్లిదండ్రులకి, ఈ పిల్ల అర్ధరాత్రి ఆ ఊరి అవతల ఉన్న అడవిలో మంగమ్మ గుట్ట అనే చోటుకి వెళ్ళి వస్తోందని. అంటే అక్కడికి వెళ్ళి ఆ తల్లి ధ్యానం తపస్సు చేసుకునేది 3 ఏళ్ల వయసులో. ఆ సమయంలోనే కుటుంబంలో ఎవరైనా పిల్లని ముట్టుకుంటూ ఉంటే కరెంటు షాక్ కొట్టినట్లు అయ్యేది.
ఇటువంటి స్థితి వాసిష్ఠ గణపతి ముని చరమాంకంలో జరిగేది. ఆయన కూడా చరమాంకంలో ఏదైనా ఒక లోహాన్ని ముట్టుకుంటే ఆ విద్యుత్ ప్రవాహం జరిగి తెగ బాధపడిపోయేవారు. అంటే ఆ కుండలిని శక్తి, యోగ శక్తి కూడా అంత విద్యుత్ ప్రవాహంలాగా ఆ శరీరంలో పైనుంచి కింద వరకు మొత్తం కూడా ప్రసరించేది. అటువంటి స్థితి ఈ నాగలక్ష్మి 3 ఏళ్లకే అబ్బింది. అంటే నేను పోల్చట్లేదు సుమా వీరిద్దరిని. ఈ తల్లి భయపడింది, అడవుల్లోకి పోవడం ఏంటి, ఈ కరెంట్ షాక్ ఏంటి అని చెప్పి, ఏదైనా అనారోగ్యమేమోనని చెప్పి నాటు వైద్యం చేయించడానికి తీసుకువెళ్ళేది. పొట్ట మీద వాతలు కాల్చి పెట్టేవారు. నాకు పిచ్చమ్మ తల్లి వారి తల్లి గారు గుర్తొచ్చారు. ఆవిడ అంతే. పిచ్చమ్మకి దివ్యానుభూతులు కలుగుతూ ఉంటే ఏదైనా అనారోగ్యం ఏమోనని చెప్పి భూత వైద్యం చేయించడానికి తీసుకువెళ్ళేవారు. ఇలా చేస్తూ ఉంటే ఆ ఊర్లో ఒక స్త్రీ చెప్పింది తల్లిగారికి, అమ్మా ఆ పిల్ల పిచ్చిది కాదు, నువ్వు చేసే పనులు పిచ్చివిగా ఉన్నాయి. ఆ పిల్ల మామూలు పిల్ల కాదు, గొప్ప యోగిని, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఇక నుంచి ఇలాంటి పిచ్చి పనులు నువ్వు చేయకు అని చెప్పింది. సరే, వారి తండ్రి గారు మరణించారంటే మలకయ్య గారు కాలం చేశారు. అప్పట్లోనే ఈ పిల్లకి కొన్ని దివ్యశక్తులు ప్రకటితమయ్యేవి. అంటే ఎవరికైనా మంచినీళ్ళు ఇస్తే తీర్థంగా మారి జబ్బులున్న వాళ్ళకి అనారోగ్యం పోయి ఆరోగ్యవంతులు అయ్యేవాళ్ళు. కొన్నాళ్ళకి అంటే నాగలక్ష్మికి 12 ఏళ్ళు వచ్చినాయి. అంటే ఆ కాలంలో అది వివాహం చేసే వయసు కదా. వారి పెద్దన్నయ్య గారు బలవంతం చేశారు, నువ్వు పెళ్లి చేసుకోవాలని. 3 ఏళ్లకే అడవుల దారి బట్టి తపస్సు చేసుకున్న పిల్ల వివాహానికి ఎలా ఒప్పుకుంటుంది? ససేమిరా అంది నాగలక్ష్మి. ఆ దిగులతోనే తల్లి వీరమ్మ గారు కూడా కాలం చేశారు. ఇంకా కాశయ్య అంటే వీళ్ళ పెద్దన్న గారికి చిర్రెత్తుకొచ్చి, ఇంకా లాభం లేదు, నువ్వు ఫలానా సమయం లోపల పెళ్లికి ఒప్పుకోకపోతే మాత్రం సహించేది లేదని చెప్పి బలవంతం చేసేటప్పటికీ నాగలక్ష్మికి ఇంక దిక్కు లేక ఇంట్లో నుంచి పారిపోయింది. అడవుల దారి పట్టింది, ఏడుపాయలకు చేరింది. అమ్మవారిని దర్శించుకుని అక్కడున్న నదిలో దూకేసింది. ఎవరో రక్షించి ఒడ్డును చేర్చారు. అక్కడి నుంచి మళ్ళీ అడవుల దారి పట్టింది. ఆ అడవిలో దొరికే ఆకులు అలములు తింటూ తపస్సు చేసుకుంటుండేది. ఒక అర్ధరాత్రి అద్భుతం జరిగింది. ఆ అడవిలో ఒక రాయి మీద రామనామస్మరణ చేస్తూ పడుకుంది నాగలక్ష్మి. ఏదో అలికిడయింది, ఏదో క్రూర జంతువు అనుకుంది, ఏం భయపడలా. ఎందుకంటే ఏ దిక్కుమాలిన శరీరం పోతే పోయిందిలే, ఏదైనా మృగానికి ఆహారం కానీ అనేటువంటి తెగింపుతోనే కదా అడవిలోకి వచ్చింది ఆ పిల్ల. కానీ ఒక గొప్ప కాంతి పుంజం కనబడింది. ఆ కాంతి పుంజంలో నుంచి 10 ఏళ్ల పిల్ల బయటకు వచ్చింది, చేతిలో వీణ పట్టుకొని.
నాగలక్ష్మి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంది. ఎవరమ్మా నీవు అని అడిగింది. ఏది నాలిక తెరువు అంది ఆ 10 ఏళ్ల పిల్ల. ఆ నాలిక మీద బీజాక్షరాలు వ్రాసింది. నా పేరు వాణి అని చెప్పింది ఆ 10 ఏళ్ల పిల్ల. ఆయన చెప్పగానే ఇప్పటిదాకా ఏ దిక్కు లేక అడవిలో ఉంది కదా నాగలక్ష్మి, ఆ దివ్యానుభవంతో ఆ పిల్ల పాదాలు గట్టిగా పట్టుకుని నన్ను విడిచి వెళ్ళకమ్మా అని చెప్పి గుక్క పెట్టి ఏడ్చింది. ఆ పిల్ల నవ్వుతూ, పిచ్చి తల్లి, నేను ఎక్కడికి వెళతాను? నేను నీతోనే నీలోనే ఉన్నాను. నువ్వు నన్ను ఎప్పుడు పిలిస్తే అప్పుడే పలుకుతానని చెప్పి అదృశ్యమయ్యింది. ఆ సమయంలోనే ఎవరో ఒక అదృశ్య రూపంలో నాగలక్ష్మి చేతిలో ఒక పండు తేనెని ఉంచి తినమన్నారు. అవి తిన్నప్పటి నుంచి నాగలక్ష్మికి ఆకలి దప్పుల బాధలు మొత్తం పోయాయి. అలా నాగలక్ష్మి అడవుల్లో తిరుగుతూ గుహల్లో తపస్సు చేసుకుంటూ ఎంతోమంది దివ్య పురుషులను దర్శించుకుంది. ఒకరోజు కోటి సూర్యుల వెలుగుతో మెరిసిపోతున్నటువంటి ఒక దిగంబర యోగిని చూసింది. అంతే, వెళ్ళి ఆయన పాదాల మీద పడిపోయింది. ఆయన నవ్వుతూ కమండలంలో ఉన్న నీళ్లు ఆమె మీద చల్లి, నువ్వు మామూలు స్త్రీవి కాదమ్మా, నువ్వు కారణ జన్మురాలవి. నువ్వు పుట్టకముందు నీ తల్లికి కల్లో కనబడి విభూతినిచ్చింది నేనే. నువ్వు పుట్టిన 9వ రోజు నీ ఇంటికి వచ్చి నిన్ను ఆశీర్వదించి నీకు నాగలక్ష్మి అనే పేరు పెట్టమని చెప్పింది నేనే. నువ్వు నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటే రక్షించింది నేనే అని చెప్పి ఆ తల్లికి హస్తమస్తక సంయోగం ద్వారా నిర్వికల్ప సమాధి స్థితిని కలిగించేశారు. తర్వాత మంత్రాన్ని ఉపదేశించారు. అప్పుడు ఆ యోగి నాగలక్ష్మిని అడిగారు, నీకేం కావాలని. నాకేం వద్దు స్వామి, నాకు భక్తి జ్ఞాన వైరాగ్యాలు చాలని చెప్పింది. ఆయన ఎంతో సంతోషించి ఎన్నో యోగ విద్యలు నేర్పించారు, కుండలిని విద్య, బ్రహ్మ సమాధి నిష్ఠ లాంటివి. తర్వాత ఆ తల్లి తన గుహకు వెళ్ళి ఎంతో తీవ్రమైనటువంటి తపస్సు చేసింది. ఆ తపస్సు చేసినంత కాలం కూడా గుహ బయట ఒక ఎలుగుబంటి కాపలా కాసేది. బహుశా అది కూడా గొప్ప యోగి కావచ్చు. ఎంత ఘోరమైన తపస్సు చేసిందంటే ఆవిడ చుట్టూరా కూడా పుట్టలు పెరిగిపోయినాయి. ఒకసారి ఆ పుట్ట మీదే పడుకుంది ఆవిడ. ఆ పుట్టలో నుంచి ఒక దివ్య సర్పం బయటకు వచ్చి ఒక పురుషాకృతిని తీసుకుని, నాగలక్ష్మి, నువ్వు మా జాతి దానివి, పద, పాతాళంలో ఉన్నటువంటి మన నాగలోకానికి వెళ్ళి దివ్య పురుషుల్ని దర్శించుకుని వద్దామని చెప్పింది. ఆవిడ ఆశ్చర్యపోయి, ఈ మానవ దేహంతో నేనెలా వస్తాను అని అంటున్న సమయంలోనే ఆవిడ కూడా ఒక సర్పాకృతిని తీసుకుని ఆ దివ్య పురుషుడి వెంట వెళ్ళి నాగలోకానికి అక్కడ దివ్య పురుషులను దర్శించుకుని యథావిధిగా మళ్ళీ కళ్ళు మూసుకుని తెరవంగానే తను ఎక్కడ ఉందో అక్కడే కనిపించింది మానవ దేహంతో. ఆవిడ ఇదంతా స్వప్నమేమో అనుకుంది. తలెత్తి చూస్తే ఒక దివ్య సర్పం పడగపట్టి ఉంది ఆవిడికి. అప్పుడు అర్థమైంది, కాదు కాదు ఇదంతా వాస్తవం అని చెప్పి ఆ దివ్య పురుషుడికి నమస్కరించుకున్నాక ఆ దివ్య సర్పం వెళ్ళిపోయింది. ఇలా ఎన్ని అద్భుతాలు జరిగినాయో ఆ తల్లి జీవితంలో. అట్లా ఆ తల్లి 7 సంవత్సరాలు ఘోరమైనటువంటి తపస్సు చేసింది. ఎందుకో ఆ గురువు గారిని మళ్ళీ కలవాలనిపించింది ఆ దిగంబర యోగిని. ఆయన తమ గుహకు మళ్ళీ పిలిపించుకున్నారు ఆవిడ అక్కడ తలుచుకోగానే. అప్పుడు చెప్పారు, అమ్మా నువ్వు చేసినటువంటి యోగం తపస్సు సిద్ధించినాయి, ఇంకా నువ్వు ఈ అరణ్యం నుంచి మానవ కళ్యాణానికి బయట ప్రపంచంలోకి వెళ్ళాలి అని చెప్పి ఆదేశించారు. ఆవిడ నాకొద్దు స్వామి, నాకు ఇక్కడే బాగుంది అంటే, కాదమ్మా ఇది నీకు అప్పగించబడినటువంటి బాధ్యతను వెళ్లాల్సిందే అని చెప్పి ఆదేశించారు ఆ దిగంబర యోగి. ఇన్ని సంవత్సరాలు కూడా కుటుంబ సభ్యులు ఈవిడ కోసం వెతికి వెతికి ఇంకా ఆశలు వదులుకున్నారు. ఎప్పుడైతే నాగలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందో వారికి ధనలక్ష్మి కూడా వెళ్ళిపోయి కటిక దరిద్రం అనుభవించారు పుట్టింటి వారు. సరే, ఈ తల్లి అడవిని వదిలేసి ఈ జనారణ్యంలోకి వస్తోంది కదా, ఒకచోట కూర్చుని ధ్యానం చేసుకుంటోంది. కొంతమంది గ్రామస్తులు చూసి ఈ తల్లి సిద్ధురాల్లా ఉందని చెప్పి తమ వెంట తీసుకువెళ్ళారు. అట్లా భక్తులు నెమ్మళంగా ఏర్పడి వారితో కలిసి ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించింది. శ్రీశైలం, మాణిక్యనగర్, గాణగాపురం ఇలా అన్నీ తిరిగి తిరిగి సర్దెన అనేటువంటి గ్రామానికి వచ్చింది. అప్పుడు నైమిశారణ్యం వెళ్ళింది భక్తులతో కలిసి. అక్కడ ఉన్న ఒక గొప్ప యోగీశ్వరుడు ఈ తల్లి వచ్చిందని తెలుసుకుని వచ్చి అక్కడున్న భక్తులతో, ఈవిడ మామూలు యోగిని కాదు, త్రేతాయుగం నాటి శబరే ఇలా జన్మించింది కాబట్టి ఇక నుంచి శబరిమాత అని పిలవండి అని చెప్పి ఆదేశించారు. అలాగే ఈవిడ కీర్తికెక్కుతుందని చెప్పి ఆశీర్వదించారు. అప్పుడు కామారెడ్డిలో ఉన్నటువంటి తాడ్వాయి గ్రామానికి చెందిన కొంతమంది భక్తులు వెళ్ళి అమ్మని ప్రాధేయపడ్డారు, వచ్చి మా గ్రామంలో ఉండండి, అన్ని రకాల వసతులు కల్పిస్తామని. ఆ తల్లే తాడ్వాయి శబరిమాత. అలా నాగలక్ష్మి శబరిమాతగా ప్రసిద్ధికెక్కి ఎంతోమంది జీవితాలను బాగు చేసి ఎంతోమంది కన్నీళ్లను తుడిచినటువంటి గొప్ప యోగిని మాత. చూశారుగా అంత అద్భుతమైనటువంటి తపోజీవితం ఆ తల్లిది. అలా ఆ తల్లి తాడ్వాయి గ్రామంలో స్థిరపడిపోయింది. 13/4/2000 శ్రీరామనవమి రోజున కళ్యాణం మొత్తాన్ని తిలకించి మధ్యాహ్నం 3:30కి బ్రహ్మీభూతురాలైపోయింది శబరిమాత.
ఈవిడ అసలు ఒక్కరోజు కూడా పాఠశాలకు వెళ్ళాల. మీకు చెప్పాను కదా ఇందాక, ఆ అడవిలో సరస్వతీదేవి చిన్నపిల్లగా కనబడి నాలిక మీద బీజాక్షరాలు వ్రాసిందని. అప్పటి నుంచి శబరీమాతకి అద్భుతమైనటువంటి వాగ్ధాటి వచ్చింది. ఎంత వాగ్ధాటి అంటే నిమిషానికి 360 పదాలు వాడేటువంటి ప్రవాహం. అంతటి గొప్ప యోగినీమాత. అట్లా ఆ తల్లి ఆ తాడ్వాయి గ్రామంలో, మొదట్లో అదొక శ్మశాన ప్రాంతం ఆవిడ వచ్చినప్పుడు, అక్కడ భక్తులు ఆ తల్లికి ఎన్నో వసతులు ఏర్పాటు చేశారు. ఒక ధర్మశాల, దత్తాత్రేయుని మందిరం, ఒక ఆశ్రమం. ఇప్పటికీ కామారెడ్డిలో ఉన్నటువంటి ఆ తాడ్వాయి గ్రామంలో శబరిమాత యొక్క అద్భుతమైనటువంటి ఆశ్రమం ఉంది. అమ్మ యొక్క మూర్తి కూడా చాలా బాగుంటుంది. హైదరాబాద్ నుంచి కేవలం ఒక 2.5 గంటల ప్రయాణం మాత్రమే. ఆ దత్తాత్రేయుని ఆశీర్వాదంతో తప్పకుండా ఆశ్రమాన్ని దర్శించే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.